హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన మొక్కలు చూసారా కదండి, చాలా రోజులు అయిపోయిందనమాట మొక్కలు కేర్ తీసుకొనేసి. ఏంటంటే మొక్కల్లో వీడ్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. వీడ్స్ ఎక్కువ అయిపోయినాయి. అలాగే మట్టి అనేది బాగా గుల్లగా లేకుండా గట్టిగా హార్డ్గా అయితే అయిపోయిందనమాట. సో ఈరోజు వీడియోలో మన మొక్కల్లో ఉండే ఆ వీడ్స్ అన్నీ తీసేసుకుంటూ అలాగే మట్టిని అనేది కొంచెం గుల్లగా చేద్దామన్నమాట ఈ వీడియోలో. సో రండి, కబుర్లు చెప్పుకుంటూ ఈరోజు గార్డెన్ పనులు అయితే చేసేసుకుందాము. సో నేనైతే స్పెషల్గా ఏమీ టూల్స్ అయితే యూజ్ చేయట్లేదు. సో ఇక్కడ చూసారా, ఇది చిల్లులు గరిటె అంటారు కదా, ఇదైతే చాలా సొట్టగా అయిపోయింది అనమాట. సో ఇంక ఇది పడేయడమే కదా. సో దీన్ని నేను ఏం చేస్తున్నానంటే నేను నా గార్డెనింగ్ టూల్గా అయితే యూజ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ చామంతి మొక్కలు ఇంతకుముందు మనం లైవ్ పెట్టుకున్నాం కదా, సో లైవ్లో అయితే నేను ఈ మొక్కలు అయితే చేసేసాను అనమాట. సో ఇంకా మనకి బకెట్స్ అనేవి ఉన్నాయి. సో ఆ బకెట్స్ అనేవి చేసేస్తాను. సో చూసారా ఇక్కడ ఇలాగా ఈ గరిటెతోని ఇలాగ మనం ఇలా అంటే మట్టి అనేది లూజ్ అయిపోద్ది. వీడ్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి, చూసారా? చూసారా ఎంత పెద్దగా దీని రూట్ అయితే చూసారు ఎంత వచ్చిందో అసలు. అంటే మొక్క పైకి పెరగడం అయితే ఇంతే పెరిగింది, కానీ రూట్ చూసారు ఎంత లోతుకెళ్తుందో. సో ఆ వీడ్స్ అనేవి తీసేసుకుంటూ అలాగే మొక్కకు మట్టి అనేది లూజ్ చేసుకుంటాము. సో వేర్లు పైకి బాగా లోపలికి వెళ్ళాలి అని అంటే మనం మట్టి అనేది అయితే ఫస్ట్ గుల్లగా ఉండేలాగా చేసుకోవాలి. ఈ మొక్క నుంచి అయితే మనకు 6 బడ్స్ ఉన్నాయి. 1 2 3, అలాగే పైన ఒక 3. అంటే ఈ రోజు అయితే మనకి ఈ మొక్క నుంచి 6 పువ్వులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇలా గుల్ల చేసుకునేసి మనం మట్టి అనేది తర్వాత వాటరింగ్ అనేది ఇచ్చుకోవాలి. సో ఇంకా ఇది వస్తే వైట్ మందార మొక్క. సో దీంట్లో కూడా ఎస్టర్డే పువ్వులు అయితే చాలా వచ్చాయన్నమాట. సో చూసారు అయిపోయినాయి. 1 సో నిన్నటి పువ్వులు అయితే మనం తీసేయాలి. 2 అలాగే 3, ఇక్కడ 4. సో ఇవైతే మనకు నిన్న వచ్చిన 4 ఫ్లవర్స్ అన్నమాట. సో ఇవి మనము కంపోస్ట్లో అయితే వేసేద్దాము. సో ఇప్పుడు ఈరోజు చూస్తే మనకు 1 2 3 4, ఈరోజు కూడాను మనకు 4 పువ్వులు అయితే ఈ మొక్క నుంచి అయితే వస్తున్నాయి. కానీ ఏంటంటే మొక్క చాలా గట్టిగా అయిపోయింది. ఇది చూసారు, చాలా హార్డ్ అయిపోయింది అనమాట. ఇలా అయితే ఉండకూడదు. మొక్క అనేది రూట్స్ అనేవి పాతుకోవు. సో కాబట్టి మనం ఎప్పటికప్పుడు మట్టి అనేది గుల్లగా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇదనే కాదు, చాలా మొక్కల్లో అయితే మట్టి అనేది అన్ని కుండీలలోనూ గుల్లగా చేయాలి. సో అన్ని కుండీలో చూపిస్తే మీకు లేట్ అయిపోతుంది కాబట్టి అక్కడక్కడ కొన్ని కొన్ని కుండీలు మాత్రమే చూపిస్తాను అనమాట. సో ఇది కూడా చూడండి, అలాగా గుల్లగా. మెయిన్ వీడ్స్ రాకుండా చూస్తుంది. మట్టి ఎంత గుల్లగా చేసుకుంటా ఉంటే వీడ్స్ అంత తక్కువ వస్తాయి అన్నమాట. సో ఇదన్నమాట. సో ఇవన్నీ చేసేసాము. ఇంకా అటు సైడ్ కొన్ని మొక్కలు ఉన్నాయి, సో అవి చేసేద్దాం. ఇలాగా వీడ్స్ అనేవి తీసేద్దాం. జస్ట్ ఇలా అంతే. ఇప్పుడు అంటే మనం రైస్ కుక్కర్స్ యూజ్ చేస్తున్నాం, కానీ ముందు కాలం అంటే నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ గ్యాస్ పొయ్యి పైన వంట, కట్టెల పొయ్యి పైన వంట చేసేది కదా. సో అప్పుడు బియ్యం అనేది వాళ్ళు, మనం ఇప్పుడు బియ్యానికి సరిపడా వాటర్ అయితే వేసేస్తున్నాం, కానీ అప్పుడు ఏంటంటే వాళ్ళు వార్చేవాళ్ళు అనమాట. గంజి అనేది వార్చేవాళ్ళు, అంటే గంజి అనేది వంపేసేవాళ్ళు. సో అలా గంజి వంపేసిన తర్వాత మనము అన్నం మళ్ళీ పెడతాం కదా కొద్దిసేపు సిమ్లో పెట్టేసి. సో అలా పెట్టినప్పుడు అది అయ్యిందా లేదా అని చూడ్డానికి మా మమ్మీ అయితే ఇలాగే అనమాట, ఇలాగే చేసేది. ఇలా గరిటె అనేది రివర్స్లో పెట్టి జస్ట్ ఇలాగా ఇలా కలిపెట్టేదనమాట.
సో నెక్స్ట్ ఇంకా ఇది మనము ఈ చామంతి మొక్కలు అనేవి కొమ్మ నుంచే ప్రాపగేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి ఇంకా వీటి నుంచి మనకు పిలకలు వస్తాయో రావో అయితే తెలియదు, కానీ ఏంటంటే కొమ్మల నుంచే తీసుకోవాలనుకుంటా. ఇక్కడ చూసారా, ఇది నేను కొమ్మతో పెట్టిందనమాట. బాగా సర్వైవ్ అయింది, వేర్లు రూట్స్ కూడా బాగా వచ్చేది దీనికి. సో చామంతి మొక్కలు అయితే మనము చేసేసాము. ఇది మన మందార అలాగే మల్లె మొక్క అనమాట. సో ఇది చూసారు, ఇది కూడా బాగా హార్డ్గా తయారైందనమాట. దీంట్లో 2 రూట్స్ ఉంటాయా, ఏది కలబెడితే ఏది అవుతుందో డ్యామేజ్. జస్ట్ పైన పైన మట్టి మాత్రమే నేను గుల్లగా చేస్తాను, లోపలికి వేరుకైతే వెళ్ళను దీంట్లో. ఎందుకంటే మనకు 2 మొక్క యొక్క రూట్స్ ఉంటాయి కదా, సో జస్ట్ పైన పైన మాత్రమే ఇలాగనేస్తాను. సో ఇది చూసారా, నీరియం మొక్క అనమాట. ఇదైతే బాగా గట్టిగా అయిపోయింది. దీనికి చూస్తే రూట్స్ అనేవి పై వరకు వచ్చేసాయి. నాకు తెలిసి దీన్ని రీపాట్ చేయాలనుకుంటా, చూద్దాం. తొందరలోనే రీపాట్ అనేది చేసేద్దాం దీన్ని. పాపం సరిపోవట్లేదు, మొక్క పెద్దదైంది కదా. చూసారా, రీపాట్ అయితే చేయాలి. మనకు రీపాట్ చేయాలి అని ఎప్పుడు తెలుస్తుందంటే మొక్కలో గ్రోత్ అనేది మనకు తక్కువ అయిపోతుంది అనమాట. సో అలా తక్కువ అయినప్పుడు మనం రీపాట్ చేయాలి అనేది అయితే మొక్క మనల్ని అడిగినట్లే మనం గుర్తుపెట్టుకోవాలి. సో వంకాయలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో, బాగా మంచి షైనింగ్గా వస్తున్నాయి అన్నమాట ఇవి. సో వీటి కోసం అయితే ఈరోజు ఎరువు అయితే నేను తయారు చేశాను అనమాట. ఫర్టిలైజర్, మంచి లిక్విడ్ ఫర్టిలైజర్. సో అదైతే ఈరోజు ఇస్తాను. సో ఫస్ట్ అయితే మొక్కలు అనేవి లూజ్ అనేది చేసేస్తాను. సో ఇది చూసారు, మన మల్లె మొక్క, అలాగే బెండ మొక్క, అలాగే 2 వంకాయ మొక్కలు ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మట్టి అనేది చాలా హార్డ్గా అయిపోయిందనమాట. సో మట్టి అనేది లూజ్ చేసేసుకుందాం. మట్టి లూజ్ చేసుకుంటూ మల్లె రూట్స్ అయితే పైకి వచ్చేస్తున్నాయి. నేను చెప్పాను కదా, ఈ మల్లె మొక్కను ఏమైనా మనం కట్ చేసుకోవచ్చా అనేది నేను ఆలోచిస్తున్నాను. ఇది చూడాలి, 2-3 మొక్కలుగా ఏమైనా పెట్టుకోవచ్చా అనేది. రూట్స్ అయితే పైన పైకే వచ్చేసాయి అన్నమాట.
సో ఇది మన మల్లె మొక్క విషయానికి వస్తే, సో ఇదైతే వంకాయ మొక్క అయితే మట్టి అయితే లూజ్ చేసాము, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి మనకి రోజా మొక్క అన్నమాట. సో ఇందులో అయితే ప్రూనింగ్ చేయాలన్నమాట. సో ఇందులో మొక్కకైతే ప్రూనింగ్ చేయాలి. సో ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది చూసారు, ఇదంతా మనకు తోటకూర అనమాట. ఇదంతా మనకి తోటకూర సీడ్స్ నాకు దొరికితే ఎత్తుకొచ్చి వేసేసాను. సో సీడ్స్ అనేవి బాగా చక్కగా గ్రో అయిపోయినాయి అనమాట. సో ఈసారి మన గార్డెన్లో తోటకూర కూడా ఉందన్నమాట. సో చక్కగా ఇది 2-3 టబ్స్కి అయితే పడిపోయింది. సో ఇవి మన ఎల్లో కలర్ ఏమంటారు, ఎల్లో కలర్ పువ్వులు అనమాట. ఎల్లో కలర్ రోజాస్ 1 2 3 4 5, ఇంకొకటి ఉండాలిగా, 6 ఉండాలి. ఓ 5ఏనా? 1 2 3 4 5, 5 ఎల్లో కలర్ రోజాస్ అనమాట. సో ఇక్కడ చూస్తే మనకి ఇవి వచ్చేసి మనకి మెరూన్ కలర్ రోజాస్ 1 2 3 4 5 ఉన్నాయి. సో ఇక్కడ మళ్ళీ ఇంకొకటి వస్తుందన్నమాట. సో ఇవైతే బాగా వస్తుంది. కానీ ఇది చూసారా, ఏంటిది మన ఆరెంజ్ కలర్ అనమాట. చూసారా ఎంత బాగా నిండుగా ఉందో. సో ఈ ఆరెంజ్ కలర్ది అయితే మనము కట్ చేసేద్దాం ఇక్కడికి కొమ్మ. సో ఇక్కడికి కట్ చేస్తే ప్రూనింగ్ చేయడం ఇంపార్టెంట్ కదా, హార్డ్ ప్రూనింగ్ అంటారు దీన్ని. ఇలాగా కట్ చేస్తే మనకి పక్క నుంచి అనేవి స్టెమ్స్ అనేవి, ఎందుకంటే ఇవి ఇందులో నుంచి కూడా వస్తాయి, కాకపోతే కొమ్మలు పైకి ఎదిగే కొద్దికి స్టెమ్స్ అనేవి సన్నగా అయిపోతాయి అన్నమాట. సన్నగా అయిపోయి పువ్వులు అనేవి చాలా చిన్న సైజులో అంతే మనకి వస్తాయి. సో కాబట్టి మనకు పువ్వు వస్తూనే సగం వరకు అయితే మనము స్టెమ్ అయితే కట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట.
సో ఇదండి ఈరోజు వీడియో. సో ఇంకా లెంత్ అవుతుందనేసి అయితే అన్నీ నేను చూపించలేదు. సో నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.